పిల్లల కోసం నేను చూపించిన విధంగా సాంబార్ అయితే ప్రిపేర్ చేయండి. వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. అండ్ ఇది ఎంతో హెల్తీ కూడాని. సో సాంబార్ ఇడ్లీ అనేది ప్రతి ఒక్కరికి మనమైతే స్టార్ట్ చేస్తూ ఉండాలి పిల్లలకి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము.
Hello, welcome back to our channel Shannu family. అందరు ఎలా ఉన్నారు? సో ఈ రోజు నేను ఎయిట్ మంత్స్ బేబీస్ కి సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. సో ఈ రోజు నేను మా పాపకి బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సాంబార్ ఇడ్లీ ప్రిపేర్ చేశాను. సో అందుకోసం నేను ఫస్ట్ కందిపప్పు అయితే బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. సో ఎప్పుడైనా సరే కందిపప్పు నానబెట్టుకున్నాం అనుకోండి, గ్యాస్ అనేది ఫామ్ అవ్వదు పిల్లలకైనా సరే ఎవరికైనా సరే. సో తర్వాత సొరకాయ, క్యారెట్, టమాటా, ములక్కాయ అండ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత నేను ఒకటి వెల్లుల్లి అయితే వేసుకున్నానండి. వెల్లుల్లి అరుగుదల కోసం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత చిటికేడు పసుపు, కారం కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ పప్పు నానబెట్టుకున్నాం కదండి, సో ఆ పప్పు కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది. సో తర్వాత నేను వాటర్ అంతా సపరేట్ చేసుకున్నానండి. సో పాపకి ఇలా క్యారెట్ క్యారెట్ ఇలా ఉంటే తినలేదు కాబట్టి ఫస్ట్ నేను దాన్ని స్మాష్ చేస్తున్నాను. అన్ని మెత్తగా అయితే స్మాష్ చేయట్లేదు, నార్మల్ గానే కొంచెం కచ్చా పచ్చగా స్మాష్ చేసుకుంటున్నాను. స్మాష్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది. సో ఆల్రెడీ మనం వాటర్ సపరేట్ చేసుకున్నాం కదండి, సో ఆ వాటర్ కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే మనం ప్రిపేర్ చేస్తుంది సాంబార్ కాబట్టి. సో ఈ విధంగా వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఆల్రెడీ పప్పు ఉడకబెట్టుకున్నాం కదండి, సో అదే నేను ఇందులో పెట్టుకో స్టవ్ మీద మళ్ళీ పెట్టుకోవాలి. సో వాటర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు నేను కొంచెం టూ స్పూన్స్ ఆఫ్ ఘీ అయితే, ఘీ బాగా వేడైన తర్వాత మనము ఆల్రెడీ ఇందులో కరివేపాకు వేసుకున్నాం కాబట్టి నేను మళ్ళీ కరివేపాకు అయితే వేసుకోవట్లేదు. తర్వాత నార్మల్ గా ఆవాలు ఒకటే వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి సాంబారు, సో అది మాత్రం ఈ తాలింపులో వేసుకోవాలి. సో ఇది కొంచెం చిక్కబడేంత వరకు మరగపెట్టుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. సో నేను ఇంకొక పక్కన ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో నార్మల్ గా ఇడ్లీ మనం పాపకి ఏం సపరేట్ గా చేయాల్సిన అవసరం లేదు. మనం ఎలాగైతే ఇడ్లీ ప్రిపేర్ చేసుకుంటామో సో పాప కూడా అట్లాగే ఇడ్లీ పెట్టేస్తాను నేను. సో ఇప్పుడు మనం సాంబార్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, సో ఆ ఆ సాంబార్లోని ఇడ్లీ వేసి ఒక టూ మినిట్స్ అయితే నానబెడతాను నేను. సో నానబెట్టిన తర్వాత ఇలాగ మెత్తగా స్మాష్ చేస్తాను. అంతేనండి.
మన షన్ను పాపకి సాంబార్ ఇడ్లీ అనేది చాలా అంటే చాలా ఫేవరెట్ అనమాట. సో నేను మార్నింగ్ ఎవ్రీ టైమ్ బ్రేక్ఫాస్ట్ అయితే వీక్లీ ట్వైస్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో మీరు కూడా ఒకసారి మీ పిల్లలకి సాంబార్ ఈ విధంగా మాత్రమే పెట్టండి. సో వాళ్ళకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకవేళ కనుక ఈ కంటెంట్ మీకు నచ్చింది, యూస్ఫుల్ అయింది అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.